ఈ రోజున 10వ తరగతి విద్యార్థులకు కూడా అంత దారుణంగా మోసం జరిగింది. వాళ్ళని బడికెళ్లే పిల్లల్ని కూడా వెన్నుపోటు పొడిచింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు అసలు అవినీతి గురించి చెప్పుకున్నట్లయితే కోట్ల విలువ చేసే భూమిని 99 పైసలు కట్టబెట్టేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీకు నేను విత్ ప్రూఫ్స్ మాట్లాడుతున్నాను. ఇగో చూడండి, ఆ పాప వాళ్ళ పత్రికల్లోనే ప్రచురించారు, ఈనాడులోనే ప్రచురించారు. ఈ పాప 10లో ఫెయిల్ అయ్యి సబ్జెక్టుకు పునఃమూల్యాంకనంలో 96 మార్కులు తెచ్చుకుంది. కానీ ఈ పాపకి అప్పటికే ఐఐటిలో అప్లై చేసుకునేటువంటి టైం అయిపోవడం వల్ల ఇప్పుడు ఆ పాపకి అడ్మిషన్ లేదు. మార్క్సే కనుక కరెక్ట్గా దిద్దుంటే గనక ఆ పాప భవిష్యత్తు ఈరోజు ప్రశాంతకంగా ఉండేదా? ఆ పాపకి నచ్చిన కోర్సు నచ్చిన టైంకి జాయిన్ అయ్యేది మీరు కరెక్ట్గా పేపర్లు దిద్దుంటే. ఈ రోజున పేపర్లు ఇలా తప్పు దిద్దారు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే లోకేష్ గారు చాలా హాస్యాస్పదంగా దానికి రిప్లై పెట్టారు. ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి మీరు ఇవ్వాల్సిన రిప్లై అది కాదు లోకేష్ గారు. ఏదో సామెత చెప్పినట్టుంది నిజంగానే, పనిగల పనిమంతుడు పందిరేస్తే తాటాకు తగిలి ఊడిపోయిందంట. అలా ఉంది ఈ రోజున కూటమి ప్రభుత్వం. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఆ రోజు ఎన్ని అబద్ధపు ప్రచారాలు చేశారు వాళ్ళు. 14 లక్షల కోట్ల అప్పులు అన్నారు, కానీ వాస్తవం 3.39 లక్షల కోట్లు మాత్రమే. విశాఖ